తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
క్లాస్ లో మేడం ని కొరికిండు.
మేడం ని కొరికాడు.
ముద్దు పెట్టిండు.
అడగమంటే అడుగుతాం, మీరు ఎందుకు ఇంత అందంగా ఉన్నారు?
హాయ్ హలో నమస్తే, welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. ఈ రోజు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఒక కొత్త కాన్సెప్ట్ తో వచ్చాను. అది ఏంటి అంటే, ప్రెసెంట్ నేను ఒక స్కూల్ దగ్గర ఉన్నాను. అక్కడ ఆ పిల్లలతో మాట్లాడి కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడిగి కొన్ని టాస్క్లు కూడా ఇద్దాం అనుకుంటున్నాను. మరి వాళ్ళు నేను అడిగిన ఫన్నీ క్వశ్చన్స్ కి ఫన్నీ వేలో ఎలా ఆన్సర్ చేస్తారు, లేదంటే వాళ్ళు తెలివితేటలు యూస్ చేసేసి ఆన్సర్ అని చెప్పేస్తారా, నేను ఇచ్చిన టాస్క్లు చేస్తారా లేదా అన్నది చూద్దాం. హాయ్, మీరందరూ ఏం చేస్తుంటారు?
డిగ్రీ.
డిగ్రీ.
అందరూ నా అంతేసి ఉన్నారు, డిగ్రీ చదువుతున్నారంట.
మీకు లైన్ కూడా వేస్తాం.
వామ్మో. ఓకే, మీకు మ్యాథ్స్ వచ్చా బాగా?
కానీ ఇన్లైట్ అకౌంట్స్ ఉంది కదా.
సరే, అంటే అకౌంట్స్ మీద అడుగుతా చెప్తారా? టూ థౌసండ్ ప్లస్ ఫార్టీ ఎంత?
Two thousand forty.
Plus forty?
Two thousand eighty.
Plus ten?
Ninety.
Plus ten?
Three thousand.
Three thousand two thousand one hundred.
Topper.
మీరందరూ ఏం చేస్తుంటారు?
మీకు చూస్తుంటాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నా?
నువ్వు ఎన్ని క్లాస్ లో ఫస్ట్ లాస్ట్?
ఫస్ట్.
లాస్ట్ ఫస్ట్ మీ దగ్గర అయితే ఫస్ట్.
మామూలుగా వేయట్లేదు. సరే, క్వశ్చన్ అడగ. అర్థం కాలేదు.
చెప్పరా, మీ డాడీ ఏం కూడా తీరా వీడియో.
మీరు మంచిగా అనిపిస్తారంట.
నేనా? అఫ్ కోర్స్ అమ్మాయిలందరూ అందంగా ఉంటారు కాబట్టి మంచిగానే.
దేవత అంట వచ్చారంట. మీరు పైనుంచి వచ్చారంట కదా, నిజమేనా?
అంటే మా ఆఫీస్
అక్క అంటే స్మైల్.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అంటే స్మైల్.
స్మైల్.
అక్క అడుగుతురా బై.
అక్క కాదు, My heart ఆమె.
అక్క ఎంత?
విలువ కట్టలేను బ్రో, విలువ కట్టలేను.
ఆహా, అవునా? ఇంపాసిబుల్ స్మైల్ కొనడం. Nice smile.
Thank you. ఇంకో క్వశ్చన్, ఇప్పుడు మీరందరూ ట్రైన్ పట్టాల మీద నడుస్తున్నారు.
మీరు కూడా ఉన్నారా అందులో?
నువ్వు నా మీద పడ్డావు.
మీరు మా మీద పడలేరా?
ఓకే, ట్రైన్ పట్టాల మీద నడుస్తున్నారు, మీ మీద నుంచి రైలు వెళ్ళిపోయిద్ది, అప్పుడు ఏం జరుగుద్ది?
చచ్చిపోదాం.
మీరు కూడా చచ్చిపోతారు, మేము కూడా.
ఈ అబ్బాయి ఆన్సర్ అని చెప్పేస్తున్నాడు, అట్లా చెప్పకూడదు తెలిసిన.
అంటే మీకు చూసి మాకు ఆన్సర్లు వచ్చేస్తున్నాయి ఇట్లా లోపల.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మీకు రావట్లే ఆ అబ్బాయి.
నేను అతనికి చెప్పిన.
ఎవరు మెంటల్ శివ? ఎవరు? ఏంటి బ్రో ఏం జరిగింది? అందరూ నేను మెంటల్ అంటున్నారు, సైకో అంటున్నారు.
వాళ్ళకే తెలియాలి.
ఏంటో స్టోరీ ఏమన్నా ఉందా?
అలా పెట్టుకోడు.
అంటే మర్చిపోతాడా? ఎగ్జామ్ లో మర్చిపోతా.
కొరికినాడు క్లాస్ లో మేడం ని కొరికిండు.
మేడం నే కొరికాడా?
ముద్దు పెట్టిండు.
నైస్. అంటే మేడమ్స్ కూడా సైడ్ కొడతారా మీరు?
మేడం మంచిగా మీరైనా మీకనే కొడుతున్నాం.
చీ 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 చీ. కామాంధు ఆడది కనబడితే చాలు బుద్ధి పోనిచ్చుకో.
మేడం కాదా ఏంజిల్.
నీ ఇన్స్టా ఐడి
నా ఇన్స్టా ఐడి.
కొంచెం మారండి రా, అప్డేట్ కాని రా ఏదైనా.
తప్పే ఉంది, అక్కన అడిగితే తప్పే ఉంది.
చూసా వీడియో అట్లని.
మీరు ఇంకా చిన్న ఉన్నారు కదా, కొంచెం మా ఏజ్ కదా, అందుకే అక్క అనొద్దని.
అక్క ఎవరైనా సెట్ చేయొచ్చా? ఫ్రెండ్స్ నువ్వు
నేను బ్రోకర్ లా కనిపిస్తున్నానా నీకు?
సెట్ చేయొచ్చా?
సరే ట్రై చేస్తా.
Thank you so much.
సరే, ఇప్పుడు ఈ ఏజ్ లో చాలా మంది సూసైడ్ చేసుకుంటారు కదా, I mean ఏదో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకోవడం.
రిజల్ట్స్ వచ్చినాయి మొన్ననే.
ఎగ్జామ్ రిజల్ట్సా? సరే, ఏదో ఒక రీజన్ లో సూసైడ్ చేసుకుంటారు కదా, సూసైడ్ చేసుకోవడం అంటే ఏంటి అసలు?
చనిపోవడం.
నువ్వు చెప్పక ఆన్సర్.
సూసైడ్ అంటే
సూసైడ్ అంటే ఏంది?
నీకు నో కామెంట్స్ ఈరోజు.
సూసైడ్ అంటే చనిపోవడం.
సూసైడ్ చేసుకోవడం అంటే ఏంటి?
సైట్ వేయడం.
సూసైడ్ చేసుకోమంటే చనిపోవడం కాదా?
చెప్పనా? సూసైడ్ చేసుకోవడం అంటే షూని సైడ్ చేయడం.
ఇంత టాలెంట్ మీకు పుట్టినప్పటి నుంచి వచ్చింది?
మీతో మాట్లాడుతున్న కొద్దీ వచ్చేసింది.
ఇది నన్ను చూసినప్పటి నుండి.
దేవత ఆల్రెడీ తెలిసి ఉంటాయి కదా.
వీళ్ళు నన్ను వేసుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ఓకే, ఇంకో క్వశ్చన్. ఇప్పుడు అది కాదు, నీకు ఏదో టాటూ ఉంది, విరాట్ ఫ్యాన్?
యాక్చువల్లీ ఒకటి మామ్స్ రీల్ బాయ్ ఉంటది, ఇంకోటి విరాట్ ఎయిటీన్ అని ఉంటది.
పిచ్చ ఫ్యాన్ అనుకుంటా. మరి మీకేమన్నా క్వశ్చన్స్ ఉన్నాయి ఇలా ఇట్లా ట్రిక్కీ క్వశ్చన్స్ ఏమన్నా?
అదే చెప్పాను కదా, మీ స్మైల్ కి కాస్ట్ ఎంత అని. ఓ చెప్పేసి.
అలాంటి క్వశ్చన్లు కాదు, పులిహోర క్వశ్చన్లు కాదు, ఫన్నీ క్వశ్చన్లు అంటున్నా.
ఓకే.
సరే అక్క, నేను అడుగుతున్నా. ఒక లారీలా హండ్రెడ్ యాపిల్స్ పోతాయి, థర్టీ టూ పోతాయి, ఎన్ని ఉంటాయి? పోతాయి హండ్రెడ్ యాపిల్స్ లా థర్టీ టూ పోతాయి, ఎన్ని ఉంటాయి? ఆలోచించుకో మంచిగా. హండ్రెడ్ యాపిల్స్ పోతాయి లారీలా, థర్టీ టూ పోతాయి, ఎన్ని ఉంటాయి?
లారీలా?
హండ్రెడ్ ఉంటాయి, థర్టీ టూ కింద పడిపోతాయి. ఆ, ఎన్ని ఉంటాయి? హండ్రెడ్ ఉంటాయి, కింద పడిపోతాయి అక్క. హండ్రెడ్ లకి వెళ్ళి థర్టీ టూ కింద పడిపోతాయి, ఎంత ఉంటాయి? ఆలోచించాక.
అంటే నేను మ్యాథ్స్ లో వీకా? అరే నేను టాపర్. చెప్పు.
థర్టీ టూ పోతే అంటే అక్క నైన్టీ ఎయిట్ ఉంటాయి. థర్టీ టూ పోతాయి అక్క, తడుతుంది ఆడ థర్టీ టూ కింద పడుతుంది.
సరే మేము కొన్ని అడగొచ్చు.
మీరు పులిహోర కాకుండా
మేము అడగమంటే అడుగుతాం. మీరు ఎందుకు ఇంత అందంగా ఉన్నారు?
అంటే
మేకప్ చెప్పండి అక్క. మేకప్ చెప్పండి.
అంటే you born beautiful or you grown up to be beautiful?
Both.
Both. కానీ మీరు లేరు కదా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
బోత్. కానీ మీరు లేరు కదా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అడిగిన అందుకే.
అంటే నాకు ఎక్కువ ఉంది కదా అందుకే చెప్పలేదు.
లేదే అనుకు అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు వరకు పులిహోర కలిపామో లేదంటే
అంటే పడతారేమో అనుకున్నా పడలేరు.
అంటే ఎవరు అలా ఉన్నా పర్లేదా?
మీరంటే ఏం చేయదు కదా.
అందంగా ఉన్నా అంటావు, ఏంజిల్ అంటావు,
అంటే రెండు.
ఇంకొక కన్ను నుంచి అట్లా కనబడుతుంది, ఇంకో కన్ను నుంచి ఇట్లా కనబడుతుంది.
అంటే సావిత్రి గారా?
One more question.
One more question. Okay. కళ్ళు ఉంటాయి, కళ్ళు ఉండవు కానీ ఏడుస్తుంది, కాళ్ళు ఉండవు కానీ నడుస్తుంది.
కళ్ళు ఉండవు ఏడుస్తుందా? ఉల్లిగడ్డ కాదా?
ఉల్లిగడ్డ ఏడవదుగా.
అరే మనం ఏడుస్తాంగా. కళ్ళు ఉంటది, కళ్ళు ఉండవు ఏడుస్తుందా?
కాళ్ళు ఉండవు నడుస్తుంది.
కాళ్ళు ఉండవు నడుస్తుందా?
చీమ.
చీమ
కళ్ళు ఉంటాయి, కాళ్ళు ఉంటాయి.
కాళ్ళు అవి మీరు ఎట్లా చెప్తారు కాళ్ళే అనేవి?
చీమ ఏడుస్తుందా?
వర్షమా? మేఘాల? మేఘాల కరెక్టా? మనకు ఫస్ట్ ప్రైజ్ మన ప్రైజ్.
ప్రైజా? నువ్వు నువ్వు
నాకు మీరే అండి, నాకు మీరే అండి.
వద్దా?
అరే
ఇంకో క్వశ్చన్. కరెక్ట్. చేతికి దొరకదు కానీ ముక్కుకు దొరుకుతుంది.
వాసన.
చీముడు.
ఏ రాక.
మరి మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
మీరే ఉన్నారు నాకైతే.
నీకు మైక్ కట్ చేస్తున్నా నేను.
ఉన్నారు కానీ యాక్సెప్ట్ చేస్తలేరు.
యాక్సెప్ట్ చేయట్లేదా?
ఏమో నాకేమరుక.
అరే వ్యాలంటైన్స్ డే రోజు వాడు చాక్లెట్ ఇవ్వలేడు అందుకే.
ఏ అట్లా కాదని యాక్సెప్ట్ చేస్తలేరు ఎందుకో మరి.
చాక్లెట్ ఎందుకు? ఏం తక్కువైందని?
మీరు కూడా నాకు యాక్సెప్ట్ చేస్తలేరు కదా అందరూ.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నువ్వు వ్యాలంటైన్స్ డే రోజు ప్రపోజ్ చేయలేదు కదా?
మీరు ఆ రోజు కనిపించలేరు, కనిపిస్తే
అంటే దేవతలు కనిపించరు
అందుకే రోజు కనిపించారా?
దేవత తనే ఒక దేవత.
దేవత కాదు కాబట్టి.
గోవింది లవ్ ఉంటాక లవ్ స్టోరీ
షురూ చేయకరా బాయ్. ఏం లేదు.
చాయ్ షాప్ కాడ లవ్ స్టోరీ.
చాయ్ లవ్ స్టోరీనా? ఏంటో
చెప్పురా నువ్వు చెప్పు. నేను
ఇక్కడ ఉంటే కత్తి ఏమైనా ఇస్తే పొడుచుకుంటారా? ఏం లేదా? సరే మరి మీ దగ్గర ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
అదే.
ఆలోచించేప్పుడు రేపు అయిపోయిద్దేమో.
రేపు రండి అక్క, మరి రేపు చెప్తాం.
సరే, thank you bro.
Thank you.
Hi.
Hi.
పేరేంటి?
రమ్యశ్రీ.
నీ పేరు?
లేఖన.
నీ పేరు?
సోని.
మీకు కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా? ఫన్నీ ఫన్నీగా.
ఓకే.
ఓకేనా? జలుబు ముక్కుకే ఎందుకు చేస్తారు? ఐఏఎస్ క్వశ్చన్ కాదురా, జస్ట్ నార్మల్ క్వశ్చన్, అంత ఆలోచించకు. జస్ట్ నార్మల్ అనిపించింది.
మనం బ్రీత్ ని ఇన్హేల్ చేసుకోవడం కాబట్టి, ఆక్సిజన్ ఇన్హేల్ చేసుకోవడం కాబట్టి.
దాంట్లో పొల్యూషన్.
అంత చదువు మనకు వద్దురా, మనకి చదువు ఎక్కడ టాపర్స్ అవి క్లాస్ లో?
యావరేజ్. యావరేజ్.
ఫిజిక్స్ కాదు, జనరల్ గా ఫన్నీ క్వశ్చన్.
జనరల్ గా అంటే హోల్స్ ఉన్నాయి కాబట్టి.
మస్తు జోక్ మారారు యా హస్ రే హల్కట్ హస్.
జలుబు నోస్ కి ఎందుకు చేస్తారు?
ఆన్సర్ తెలియదు.
ఐస్ మధ్యలో ఉంటది కదా.
ఐస్ మధ్యలో.
నార్మల్ గా ఫ్రిడ్జ్ లో పెట్టే ఐస్ ఉంటది, దాన్ని మన ఐస్ మధ్యలో ఉంటది కదా, సో జలుబు ముక్కుకే చేస్తుంది.
ఓకే.
అర్థమైందా? ఇప్పుడు ఇంకోటి పొడుపు కదా అడుగుతా, ఓకేనా? తెల్లని బాడీకి నల్లని టోపీ ఉంటది, ఏంటి?
హెయిర్. కళ్ళు. పుట్టుమచ్చ. పుట్టుమచ్చ.
మన బాడీలో కాదు, బయట ఒక వస్తువు.
వస్తువు ఎట్లాంటి వస్తువు?
ఎలాంటి వస్తువా? ప్రెసెంట్ అది యూజ్ చేయట్లేదు ఎక్కువ.
యూస్ చేయట్లేదు అంటే వస్తువు పేరు.
పేరు సన్నంగా ఉంటది నాలాగా.
సన్నగా.
నేను సన్నంగా లేనా? అవుతున్నా. ఇది కూడా ఐఏఎస్ క్వశ్చన్ కాదు.
మీరు ఇట్లా సడన్ గా అడిగితే మాకు రావు.
సడన్ గా అడిగినప్పుడు మీకు ఏం థాట్ వచ్చిందో అదే చెప్తాం. ఇప్పుడు లైట్స్ యూస్ చేస్తున్నాం కదా, అప్పుడు అది యూస్ చేసేవాళ్ళు.
Lamp.
Lamp.
Candle.
Candle ఎలా ఆన్ చేస్తావు? మీన్ ఎలా వెలిగిస్తావు?
Match box. Match box.
ఆ పుల్ల ఉంటది కదా, బ్లాక్ టోపీ అని.
ఓ
వర్స్ట్ గా ఉందా? అన్నిటికన్నా త్వరగా పరిగెత్తి, మీన్ త్వరగా స్ప్రెడ్ అయ్యేది ఏంటి?
వైరస్.
Corona virus.
కాదు, దానికన్నా ఫాస్ట్ గా వెళ్తుంది.
విండ్.
దానికన్నా ఫాస్ట్ గా పోయింది. రెయిన్. ఇక్కడ నుంచి అది పోవాలంటే, విండ్ పోవాలంటే, ఇక్కడ నుంచి కాశ్మీర్ పోవాలంటే టైం పడుతుంది కాదు, విత్ సెకండ్స్ లో వెళ్ళిపోయింది.
Mobile phone.
కాదు.
మ్యాజిక్.
రూమర్స్ రా.
చాలా ఈజీగా పోతాయి రూమర్స్. Hi girls.
Hi.
ఏం చదువుతున్నారు?
Ninth class. Eight.
Eighth ninth?
Eighth.
Oh combined ఉన్నారు. ఓకే, ఈరోజు ఏంటి అంటే కొన్ని ట్రిక్కీ క్వశ్చన్స్ అడుగుతాను, ఫన్నీ క్వశ్చన్స్. మరి మీ వర్షన్ లో క్రేజీగా చెప్పండి. మీ అందరికి మ్యాథ్స్ వచ్చా? మ్యాథమెటిక్స్ వచ్చా? వచ్చా?
అంతా రాకపోయినా ఏదో
వచ్చు, పర్లేదు. టాపర్ అయితే టాపర్ చెప్పాలి. సరే, క్వశ్చన్ వచ్చి అందరూ ఒకేసారి చెప్పండి, ఫాస్ట్ గా చెప్పండి. టూ థౌసండ్ ప్లస్ ఫార్టీ ఎంత?
Two thousand forty.
Plus forty?
Two thousand eighty.
Plus ten?
Two thousand ninety.
Plus ten?
Three thousand.
Three thousand ఎట్లా?
Two thousand one hundred.
Topper. Topper. Next ఇంకో క్వశ్చన్. ఇప్పుడు మీరు ట్రైన్ పట్టాల మీద నడుస్తున్నారు, మీ మీద నుంచి రైలు వెళ్తుంది, ఓకేనా? రైలు వెళ్తుంది, ఆ వెళ్తుంది. అప్పుడు మీరు ఏమవుతారు?
చచ్చిపోతాం.
ఎలా ఎలా?
పైకి.
కాదు, మీరు రైలు పట్టాల మీద నడుస్తున్నారు, మీ మీద నుంచి రైలు వెళ్ళింది, మీ మీద నుంచే. డెడ్ ఎందుకు అవుతావు?
ఎందుకంటే మనం నడుస్తుంటే అది మన పైనుంచి వెళ్ళిపోతుంది కాబట్టి.
మీరు క్వశ్చన్ సరిగ్గా వినలే. నేను మీ పై నుంచే
పైనుంచి మనము
నేను వెళ్తా అనింది ట్రైన్ కాదు రెయిన్, తడుస్తారు. ఇప్పుడు మీకు సూసైడ్ చేసుకోవడం అంటే తెలుసు కదా?
తెలుసు.
అంటే ఊరేసుకోవడమా? సూసైడ్ చేసుకోవడం అంటే ఏంటి? మో మామూలు టాలెంట్ లేదు ఇందులో, మామూలుగా లేదు టాలెంట్. ఓకే, ఇంకో క్వశ్చన్. ఇప్పుడు చేతికి దొరకదు కానీ ముక్కుకు దొరుకుతుంది, ఏంటి?
స్మెల్.
ఇలా చెప్పేస్తున్నారు ఎందుకు క్వశ్చన్లు? అంతే అంతే. మీ మిమ్మల్ని అడగాలంటే నేను ఫోన్ తీయాలి ఇప్పుడు.
అవునక్క, గూగుల్ దేవత ఆల్వేస్ బి.
ఏంటి? ఏదో అన్నావు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నా?
ఎక్కడికి వెళ్ళినా మన వెంట పడేది ఏంటి? చీ వేస్ట్, ఎంత కష్టపడి నేను రాసుకున్నవన్నీ. ఎలా ఇంత టాలెంట్? అందరూ టాపర్సా? యావరేజ్. ఓకే, మీలో ఏమన్నా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయా?
డ్రాయింగ్.
డ్రాయింగ్ చేస్తా.
డాన్సింగ్.
డాన్సింగ్. ఇక్కడ డాన్స్ చేయలేం రా,
అందుకే ఇంట్లో చేస్తా.
పాడతావా? ఎవరికైనా మంచి మంచి పాట పాడొచ్చు.
మరీ అంతగా
చిన్నగా పాడు, అంత వద్దు మాకు, అంత వద్దు, చిన్నది
పాడాలి.
చిన్నది పాడు.
పాడమంటే పాడమంటే ఇంట్లో స్కూల్లో చేసే ప్రేయర్, నేషనల్ అంతా అవి వద్దు.
ఓకే, అది జస్ట్ వినడమే.
నార్మల్ గా ఏం సాంగ్స్ ఎక్కువ పాడతావు?
అన్ని.
అన్ని పాడు.
అంటే హిందీ కాదు, తెలుగు, ఇంగ్లీష్.
హిందీ నాకు రాదురా, తెలుగునే వచ్చు.
నాకు వచ్చాక.
మరి పాడు.
అయ్యో వద్దక్క. అయ్యో వద్దక్క.
పాడు.
వద్దక్క.
తను తను కూడా ఒక రిధం పాడుతుంది, వద్దక్క వద్దక్క అనేది. ఒక్క- ఒక్క సాంగ్ మీ హిడెన్ టాలెంట్ చూపించండి. ఏమో మీరు ఇక్కడ పాడిన పాటని సూపర్ సింగర్ వరకు వెళ్ళి ఛాన్స్ రావచ్చేమో.
చిలక హో రామ చిలక, జరిగేది కదే ఎదపై నీ ముద్దు మరక. చిలక హో రామ చిలక, రేది కదే రగిలే ఈ ప్రేమ తునక.
బా బాగా వైరల్ ఈ సాంగ్. ఎంతమందికి ఇష్టం?
నాకు తెలుగు ఒక్క ముక్క గిట్ల రాదు.
మరి ఎలా మాట్లాడుతున్నావు?
అంటే లాంగ్వేజ్, పాటలు రావు.
పాటలు రావు. ఇంగ్లీష్ వచ్చా?
పాట.
కుర్చీని మడత పెట్టే సాంగా?
ఇంగ్లీష్ వచ్చాక. I hopeless romantic all my life, surrounded by couples all the time. I guess this I should take as its song. Why, why I'm feeling lonely. Oh, I wish you find a lover that could hold me. I'm crying in my room, so skeptic of love. But still I want it more, more, more. I give a second chance to Cupid, but now I'm left the feeling stupid. All the way he makes me feel the love is angel. Cupid is so dumb.
బా, అందరూ వీళ్ళిద్దరికి క్లాప్స్ కొట్టండి. ఇంకేమన్నా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయా? కామెడీ చేస్తారా? జోక్స్ కానీ క్వశ్చన్స్ కానీ ఎవరికి రావా? అంటే మీరు అందరు టాపర్స్ కాదన్నారు, యావరేజ్ స్టూడెంట్స్ కి ఇట్లాంటివి ఎక్కువ వస్తాయిగా. వచ్చా నీకు కామెడీ? ఏంటి?
ఒక్కటే ఇడ్లీ త్రీ స్పూన్స్ ఏంది అది?
ఒక్కటే ఇడ్లీ త్రీ స్పూన్స్. అరే నేను యావరేజ్ స్టూడెంటేరా. ఏంటి? ఫ్యాన్.
ఒక aeroplane five hundred bricks bricks ఉంటాయి ఏరోప్లేన్, దాంట్లోకి వెళ్ళి నుంచి ఒక కింద పడతాయి. అయితే ఎన్ని అవుతాయి? Minus five hundred minus one.
Four ninety nine.
Okay, ఒక ఎలిఫెంట్ ని ఫ్రిడ్జ్ లో పెట్టాలి.
డోర్ ఓపెన్ చేసి దాన్ని పెట్టి క్లోజ్ చేయాలి.
ఓకే, దాంట్లోనే ఒక జిరాఫ్ కి పెట్టాలి.
డోర్ ఓపెన్ చేసి ఎలిఫెంట్ ని తీసి జిరాఫీని పెట్టి డోర్ క్లోజ్ చేయాలి.
ఈ క్విజ్ మీకు తెలుసు.
అంతవరకే వచ్చినాక తర్వాత రాదు. తర్వాత అప్పుడు ఎప్పుడో నేను చిన్న స్కూల్ చదివేటప్పుడు విన్నా. అడుగు అడుగు అడుగు.
నాకు ఇట్లా గుర్తులేదు.
ఏడు పోయిందిరా.
త్రీ డోర్స్ ఉంటే దొంగ కార్ లో వస్తాడు. ఒక డోర్ లో గోల్డ్ ఉంటది, ఒక డోర్ లో సిల్వర్ ఉంటది, ఒక గోల్డ్ లో డైమండ్ ఉంటది. అసలు ఆయన ఏ డోర్ ఓపెన్ చేస్తాడు?
కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. మామూలుగా లేదు. మీరే కాదురా, నేను కూడా యావరేజ్ స్టూడెంటేరా. ఇంకో క్వశ్చన్ అడుగుతా. కాళ్ళు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది.
కాలు లేదు కానీ
నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది.
గాలి అంటే ఫస్ట్ ఫస్ట్
కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
కానీ చూపు ఉండదు దానికి.
ఏమీ ఉండదు. ఏమి మేఘం.
మబ్బు. మేఘం.
అంటే చాలా టాలెంటెడ్ ఉన్నారా. ఏదో మీరు క్వశ్చన్ అడగాలనుకున్నారు ఇందాక, ఏం క్వశ్చన్?
మనిషికి కళ్ళు కనిపించవు కానీ అది బాధ బాధ వస్తాయి కదా, అప్పుడు ఏడుస్తుంది. రైట్?
మేఘం, క్లౌడ్ క్లౌడ్ క్లౌడ్. ఆల్రెడీ ఆన్సర్. ఇంకేమన్నా మీలో క్వశ్చన్స్ ఉన్నాయా? నన్ను నేను వరకు నేను అడిగా కదా, మీరు అడగడానికి ఏమన్నా ఉన్నాయా? చాలా ఉన్నాయా? మరి అడుగు.
ఛానల్
మనం టీవీ
మనం టీవీ న్యూస్ లో సార్ అక్క, యూట్యూబ్ లో సార్?
యూట్యూబ్ లో వస్తుంది.
Okay.
<laughs> Yeah sure, thank you girls.
Thank you.